Telangana Congress అధ్యక్షుడిగా మహేష్ గౌడ్ను గత సెప్టెంబర్లో నియమించింది Congress అధిష్టానం. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు అంతా ఏక్ నిరంజన్ అన్నట్టుగా ఉంది తప్ప కార్యవర్గాన్ని ఏర్పాటు చేయలేదు. దీంతో Congress పార్టీ ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు ఎన్నడూ ఇన్ని రోజుల పాటు పీసీసీ కార్యవర్గాన్ని నియమించకుండా ఉండలేదన్న చర్చ జరుగుతోంది గాంధీ భవన్ వర్గాల్లో. గతంలో రేవంత్ రెడ్డిని పీసీసీ చీఫ్గా ప్రకటించిన సందర్భంలో వర్కింగ్ ప్రెసిడెంట్లు, ప్రధాన కార్యదర్శులు, ప్రచార కమిటీ చైర్మన్లు కూడా ఒకేసారి అనౌన్స్ చేసింది పార్టీ. ఎన్నికల టైం కాబట్టి అప్పుడు అలా ప్రకటన చేసినట్లు పార్టీ హైకమాండ్ తనకు తాను సమర్థించుకున్నప్పటికీ ఇప్పుడు అధికారంలో ఉండి కూడా కనీసం పూర్తి స్థాయిలో కమిటీ వేసుకోలేని దైన్యం ఎందుకన్నది Congress వర్గాల క్వశ్చన్. పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ కూడా పార్టీ విస్తృతస్థాయి కమిటీని ఏర్పాటు చేయడానికి కసరత్తు మొదలు పెట్టారని తెలుస్తోంది. కానీ అధిష్టానం నుంచి కమిటీ నియామకానికి సంబంధించి ఇప్పటి వరకు ఎలాంటి దిశ లేదని సమాచారం. ఇటీవల పొలిటికల్ అఫైర్స్ కమిటీ సమావేశంలో ఇదే అంశంపై గట్టి చర్చ జరిగినట్లు తెలుస్తోంది. కమిటీ ఏర్పాటుకు సంబంధించిన కసరత్తు చేయాలని కేసీ సూచించినట్టుగా చెప్పుకుంటున్నాయి Congress శ్రేణులు. కానీ సమావేశం జరిగి చాలా రోజులైనా ఇప్పటివరకు ఆ దిశగా అడుగులు పడుతున్న పరిస్థితి కనిపించట్లేదు. ఈ నెలాఖరులోపు పూర్తి స్థాయిలో కమిటీని వేయాలని కూడా కేసీ వేణుగోపాల్ ఆదేశించినట్లు ప్రచారం జరిగింది. కానీ ఇప్పటికీ కమిటీపై కూర్పుకు సంబంధించి ఎలాంటి చర్చ లేదు. అధికారంలో ఉన్న పార్టీ పూర్తి స్థాయిలో కమిటీ వేసుకోకపోవడంతో ప్రతిపక్షాల విమర్శలకు ధీటుగా సమాధానం చెప్పే పరిస్థితి లేకపోతోందనే విమర్శ ఎదుర్కొంటోంది. ఇక పార్టీ నాయకులు కూడా అటు ప్రభుత్వంలో నామినేటెడ్ పదవులు రాక, ఇటు పార్టీలో పదవులు లేక అసంతృప్తిలో ఉన్నట్టుగా తెలుస్తోంది. పీసీసీ అధ్యక్షుడిని నియమించి ఐదు నెలలు కావస్తున్నా పూర్తి స్థాయిలో కమిటీని వేసుకోవడానికి ఎందుకు అలసత్వం చేస్తున్నారనేది ఎవరికి అంతుపట్టని వ్యవహారంగా ఉందని అంటున్నారు Congress నేతలు. పదవుల కోసం ఆశగా ఎదురుచూస్తున్న నేతలు చాలామంది ఉన్నారు. పార్టీ పదవి వస్తే అటు ప్రభుత్వంలో, ప్రభుత్వంలో పదవి దక్కితే ఇటు పార్టీలో అవకాశం ఉండకపోవచ్చు. ముందుగా ఎక్కడో ఒక చోట కొందరికి అవకాశం ఇస్తే మిగిలిన వారికి ఇంకో చోట వెసులుబాటు కలిగించే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పటిదాకా ఏదీ జరగకపోవడంతో అంతా అయోమయం, గందరగోళంగా మారిందని అంటున్నారు కొందరు నాయకులు. ప్రతిపక్షాల నుంచి వచ్చే విమర్శలకు ధీటైన సమాధానం ఇచ్చే నాయకులను కనీసం అధికార ప్రతినిధులుగా నియమించుకున్న రాజకీయం నడుస్తూ ఉంటుంది. కానీ కమిటీ వేయటానికే కాలయాపన చేయటం వెనుక అసలు ఏం జరుగుతోందన్న చర్చ జరుగుతోంది Congress వర్గాల్లో. అటు పీసీసీ చీఫ్కి కూడా తన టీం లేకపోతే చేయి విరిగినంత పని అవుతుందన్నది అంతా అంగీకరించే విషయం. వెంటనే ఉపాధ్యక్షులను నియమించుకుంటే ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయిలో పార్టీ పరంగా ఏం జరుగుతుందో తెలిసిపోతుంది. ఇప్పుడు అలాంటి వ్యవస్థ లేక కట్టు తప్పుతోందన్న వాదన బలపడుతోంది. పదవులు రాక పనిచేయటానికి ముందుకొచ్చే నేతలు తక్కువైపోతున్నారు. ప్రభుత్వం వచ్చి ఏడాది పూర్తయినా ఇంకా ఏం లేదంటూ Congress శ్రేణుల్లో అసంతృప్తి రోజురోజుకు పెరుగుతోంది. వీలైనంత త్వరగా పీసీసీ కమిటీని నియమించుకోకుంటే ఈ అసంతృప్తులు మరింత పెరిగిపోయి తర్వాత సెట్ చేయాలనుకున్నా అవని పరిస్థితులు తలెత్తాయని, అందుకే ఇప్పటికైనా కళ్ళు తెరవాలని వార్నింగ్స్ ఇస్తున్నట్లు చెబుతున్నారు. Congress అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వెయిట్ చేసి చూడాలి.